జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 867వ నామాన్ని చేరుకున్నాం. అమ్మవారి పేరు సదాశుద్ధ. ఓం సదాశుద్ధాయై నమః. ఇది మంత్రరూపం. నిత్య శుద్ధ ముక్త స్వరూపిణి అయినటువంటిది అమ్మ. శుద్ధమైనటువంటి చరిత కలిగినటువంటిది అమ్మ. శుద్ధాం శాంతాం మాతరం మంగళానాం ధీరాం సూనృతాం వాచమా హుహు. సదా శుద్ధురాలైనటువంటిది శాంతమూర్తి అని, అలాగే మంగళములనిచ్చేటటువంటి దేనినైనా కూడా ధేనువు అనే శబ్దంతో మన పెద్దలు చెప్పారనమాట. అలాగా అమ్మవారు సకల వేళలలో, అంటే ఒకనాడు శుద్ధముగా ఉంటుంది, మరొకనాడు శుద్ధముగా ఉండదు, ఒక పూట ఉంటుంది, మరొక పూట ఉండదు, ఒక యుగంలో ఉంటుంది, మరొక నోనో, సదా నిత్యము కూడా శుద్ధురాలే అయినటువంటిది అమ్మ అని అర్థం. ఏమర్థమైంది మనకి? ప్రత్యేకించి స్త్రీలు అంటే అందరూ మానవ దేహం ఉన్న వాళ్ళందరూ కూడా, కానీ స్త్రీ స్వరూపానికి మరింత మంగళత్వం ఉంది. ఆ స్వరూపమే మంగళం. అమ్మవారు శుద్ధ అంటే శుద్ధమైనటువంటి స్త్రీలు కూడా ఎప్పుడు అందంగా, శుద్ధంగా, శుచిగా, స్మితంగా, శుచిస్మితంగా అంటే చిరునవ్వుతోటి, అలాగే శుభ్రమైన వస్త్రాలను ధరించి, శుభ్రమైన దేహాన్ని ఉంచుకొని అలా కళకళలాడుతూ లక్ష్మిలా ఉండాలి అని అర్థమవుతుంది మనకి నామంతో కూడా. అలాగే ఉంటారు తెలుసు. అలా ఉన్నవాళ్ళే అందరూ కూడా ఈ వ్రతంలోకి, ఈ 1000 రోజుల తపస్సులోకి ఉంటారని కూడా తెలుసు నాకు. కానీ మరొకసారి చెప్పుకోవాలి కాబట్టి చెప్తున్నాను. వీలైనంత తక్కువగా లేస్తూ లేస్తూనే ఫస్ట్ స్నానం చేసేయండి. శుచిగా వంట చేయండి. శుచిగా ఎంతసేపైనా పర్వాలేదు. అంటే పూజకి మధ్యలో అవి ఇవి అంటుకుంటాం కదా, అది కదా ఇది కదా అంటూ స్నానం ఆలస్యం చేయొద్దు. లేస్తూ లేస్తూనే 2-3 నిమిషాలు స్నానం, క్విక్ బాత్ అంటారు, క్విక్ షవర్ అంటారు, వెంటనే చేసేయండి. అలా వంట వండండి. ఇంకా మంచిగా తాపీగా చేద్దాం అనుకున్నప్పుడు ఇంకోసారి, ఇప్పుడు రెండోసారో మూడోసారో మీ ఇష్టం ఇంకది. కానీ మొట్టమొదట ఇంటిల్లిపాదికి ఆహారాన్ని ఇచ్చేటటువంటి అన్నపూర్ణ తల్లి శుచిగా శుభ్రంగా ఉండాలి. చాలామంది లాజిక్ ఏం తప్పు చెప్తారంటే, పొద్దున్నే లేసేస్తామండి, హడావిడండి, తీరదండి, వంటంతా చేస్తామండి, అదే నైటీతోటి అదే పాచిముఖంతో, మేబీ కొంతమంది బ్రష్ చేసుకొని చేయొచ్చు, అలా చేస్తామండి. వాళ్ళంతా వెళ్ళిపోయాక తినేసేసి, ఎందుకంటే ఓపిక అయిపోతుంది కదా, తినేసేసి తిన్నాక తర్వాత స్నానం చేసి, ఆ స్నానం చేశాక తినకుండా అప్పుడు దైవారాధనకి వెళ్తాం. నో, అది
అమ్మవారి నామాన్ని 11 సార్లు పలుకుదాం. ఓం సదా శుద్ధాయై నమః.
ఓం సదా శుద్ధాయై నమః. ఓం సదా శుద్ధాయై నమః. ఓం సదా శుద్ధాయై నమః. ఓం సదా శుద్ధాయై నమః. ఓం సదా శుద్ధాయై నమః. ఓం సదా శుద్ధాయై నమః. ఓం సదా శుద్ధాయై నమః. ఓం సదా శుద్ధాయై నమః. ఓం సదా శుద్ధాయై నమః. ఓం సదా శుద్ధాయై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.